Kadapa corporation YCP నుంచి చేజారిపోతుందని వైసీపీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి భావించారా? అందుకే కడప కార్పొరేషన్ వైసీపీ నుంచి చేజారిపోకుండా జగన్మోహన్ రెడ్డే రంగంలోకి దిగాడా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
కడప కార్పొరేషన్ వైసీపీ నుంచి చేజారిపోతోందని జగన్మోహన్ రెడ్డి భావించారని, అందుకే ఆయనే డైరెక్ట్గా రంగంలోకి దిగారు అనేటువంటి వార్తలు అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి నిజంగా జగన్మోహన్ రెడ్డి కడప కార్పొరేషన్ వైసీపీ నుంచి చేజారిపోకుండా ఎటువంటి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాడు, ఏం జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు యాక్చువల్గా క్రిస్మస్ వేడుకలు ఉన్నాయి కదండి. క్రిస్మస్ వేడుకలకి 3 రోజులు ఆయన ఇడుపులపాయకి చేరుకొని ఉన్నారు. ఇప్పుడు పర్యటన ఉంది అక్కడ, బెంగళూరు యలహంక నుంచి ఇక్కడికి వస్తాడు ఆయన, వచ్చేసాడు అదే.
4 రోజుల పాటు పర్యటన ఉంది. ఆల్రెడీ వచ్చాడు.
సో ఈ నేపథ్యంలో ఇప్పుడు క్రిస్మస్ వేడుకల కార్పొరేటర్లతో భేటీయా అనేది తేలాలి.
అంటే చాలామంది వైసీపీ కార్పొరేటర్లు కూడా కడప స్థానం నుంచి అంటే వాళ్ళు కూటమిలోకి వెళ్ళబోతున్నట్లుగా కొన్ని వార్తలు మనం చూసాం. ఈ నేపథ్యంలోనే అసలు కడప కార్పొరేషన్ ఇక చేజారిపోబోతుంది వైసీపీ నుంచి అని గ్రహించాడా జగన్మోహన్ రెడ్డి?
అంటే ఆల్రెడీ అవును
అందుకే నేరుగా ఆయనే రంగంలోకి దిగి కార్పొరేటర్లని బుజ్జగించేటువంటి ప్రక్రియను ప్రారంభించబోతున్నాడా అంటే ఏం చెప్తారు?
అంతే. ఎందుకంటే ఇప్పుడు యాక్చువల్గా 50 మంది ఉన్నారు వాళ్ళ కార్పొరేటర్లు. అందులో ఆల్రెడీ ఒకళ్ళు అంతకుముందే టీడీపీలోకి వెళ్ళిపోయారు. ఇటీవల కాలంలో ఒక 7 వెళ్ళారు. సో దాంతో మొత్తం టీడీపీ బలం ఇప్పుడు 9కి చేరింది. 9కి చేరితే ఇంకా 41 మంది ఉన్నారంటే టోటల్ 50 మంది అనమాట. సో 42 మంది ఉన్నారు అనుకోండి. ఇప్పుడు ఈ 42 మందిని ఏ రకంగా తమ గ్రిప్పులోకి తెచ్చుకోవాలి అని ఆవిడ మాధవి రెడ్డి గారు ట్రై చేస్తున్నారు. దాంతో భయపడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
ఓకే.
ఎందుకంటే అసలు కడపలో ఎదురు లేదు అనుకున్న జగన్మోహన్ రెడ్డికి మొన్న మనం చూసాం, ఇది నీటి సంఘాల ఎన్నికలప్పుడు పులివెందుల్లో కడపలో తెలుగుదేశం రెపరెపలాడింది జెండా ఏకగ్రీవంగా.
ఏకగ్రీవంగా.
సో అది అంటే ఇంకా అంతకంటే పెద్ద బ్లో ఇంకోటి లేదు ఆయనకి. ఇదంటే ఊహించని పరిణామం, అది ఒక పెద్ద దెబ్బ నన్ను అడిగితే. సో ఇప్పుడు మళ్ళా కార్పొరేషన్ చేజారిపోతే మేయర్ పదవి వీళ్ళకి రాదు కదా. సో అందుకని ఆయన ప్రణాళికలు రచించాడు. ఏం రచించాడు? ఇప్పుడు ఈ క్రిస్మస్ వేడుకల్లో భాగంగా ఇడుపులపాయలో సమావేశం అయ్యాక వెంటనే కార్పొరేటర్లతోటి ఆయన సమావేశం అవుతున్నాడు. అయ్యి వాళ్ళని బుజ్జగిస్తాడనమాట. అంటే మనిషి ఎట్లా నేలకొస్తాడు, ఒకప్పుడు కార్యకర్తల్ని పట్టించుకొని, ఎమ్మెల్యేలను పట్టించుకొని, ఎంపీలను పట్టించుకొని, ఎమ్మెల్సీలను పట్టించుకొని జగన్మోహన్ రెడ్డి ఇవాళ కార్పొరేటర్ల కోసం ఆయన ఇడుపులపాయలో ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటున్నాడు. అంటే మనిషి పార్టీ అనేది చేజారిపోకుండా, పార్టీలో ఉండే మనుషులు చేజారిపోకుండా ఏ రకంగా దిగజారాలి అనే దానికి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఒక తార్కాణం. ఎందుకంటే నా అంతటి వాడు లేడు, why not Y75 అన్న పెద్ద మనిషి ఈరోజు కార్పొరేటర్ల కోసం దిగొస్తున్నాడు. ఎందుకు దిగొస్తున్నాడు? ఇప్పుడు కడపలో కనుక మేయర్ పీఠం దక్కించుకోకపోతే ఇంకా అంతకంటే వైసీపీకి చావు దెబ్బ ఇంకోటి ఉండదు. పార్టీ పూర్తిగా పతనం అంచుల్లో ఉన్నట్టే లెక్క అప్పుడు. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు by hook or crook mayor పదవి సంపాదించుకోవాలని వాళ్ళు చూస్తున్నారు. వాళ్ళు దానికోసం ఎంతటి ప్రణాళికలైనా రచిస్తున్నారని తెలుస్తోందండి. అంటే వాళ్ళు ఎలాగైనా వాళ్ళని ప్రలోభ పెట్టి తమ వైపు లాక్కోవాలి కార్పొరేటర్లని టీడీపీ చాలా బలంగా ప్రయత్నిస్తుంది, ముఖ్యంగా మాధవిరెడ్డి. అంటే వాళ్ళు దీని ఒక ప్రెస్టీజియస్ ఇష్యూగా తీసుకున్నారు. కడపను ఎలాగైనా సొంతం చేసుకోవాలి, కడప మేయర్ పీఠం కైవసం చేసుకోవాలి. ఆ చేసుకోవటం వల్ల ఎలా వాళ్ళు చేజారిపోకుండా చూసుకోవాలా అని ఇవాళ జగన్మోహన్ రెడ్డి ట్రై చేస్తున్నాడు. కానీ ప్రలోభాలు అయితే చాలా ఉన్నాయండి. వీళ్ళు దేనికైనా సిద్ధంగా ఉన్నారు టీడీపీ వాళ్ళని తెలుస్తోంది. ప్లస్ ఇప్పుడు ఈ ధర్నాలు చేయమన్నాడు కదా ఎవరు, జగన్మోహన్ రెడ్డి, రైతుల కోసం ధర్నాలు, తర్వాత నియోజకవర్గాల్లో పర్యటనలు. మరి దీనికి ఎంతవరకు ఈ కార్పొరేటర్లు ఒప్పుకుంటారు? వీళ్ళు ఎందుకు చేస్తారు అసలు? ఇప్పుడు ఎవరు కూడా వ్యతిరేకంగా లేరు తెలుగుదేశానికి ఒక రకంగా. ఏమంటే ఇప్పుడు పార్టీ నిండా మునిగిపోయింది వైసీపీ. వీళ్ళు మేము ఉంటే ఏంటి, వెళ్ళిపోతే ఏంటి, మేము వెళ్ళిపోతే కనీసం అక్కడ మాకు పరువైనా దక్కుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. రేపొద్దున పదవులు కూడా వస్తాయి మనకనే ఒక ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎంత ట్రై చేసినా తను నిలుపుకోలేడనే మనకు అనిపిస్తుంది. మేయర్ పీఠం అయితే జారిపోతుంది, చేయి జారిపోతుంది వైసీపీకి అన్నది మనకి తోస్తుంది ఇక్కడ.
జగన్మోహన్ రెడ్డి 4 రోజుల పాటు పులివెందుల్లో పర్యటన చేయబోతున్న నేపథ్యంలో ఈ కడప కార్పొరేషన్ని ఎలా కాపాడుకోబోతున్నారు, ఎటువంటి ప్రణాళికల్ని సిద్ధం చేయబోతున్నారు, అసలు ఏం చేయబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అసలు ఓ పక్క అవినాష్ రెడ్డితో విభేదాలు ఉన్నాయి కదా. ఇప్పుడు అవినాష్ రెడ్డి ఎంతవరకు సహకరిస్తాడో కూడా మనం చూడాలి. ఎందుకంటే వాళ్ళిద్దరికీ గొడవలు అయ్యాయి, తిట్టాడు అవినాష్ రెడ్డిని, కార్పొరేటర్లు వెళ్ళిపోతుంటే నువ్వేం చేస్తున్నావు పట్టించుకోకుండా అని ఆల్రెడీ ఆ గొడవలు అయ్యాయి. అవినాష్ రెడ్డికి చీవాట్లు పెట్టాడని మనకు తెలిసింది. మరి ఇప్పుడు అవినాష్ రెడ్డి కూడా హెల్ప్ చేయకపోతే, ఇప్పుడు అవినాష్ రెడ్డి ఆల్రెడీ కోపంగా ఉన్నాడు, ఆల్రెడీ వీళ్ళిద్దరి మధ్య భేదం వచ్చిందని మనకు తెలుస్తోంది, దూరం పెరిగిందే తప్ప తరగలేదు. మరి ఈ నేపథ్యంలో అవినాష్ రెడ్డి ఎంతవరకు జగన్మోహన్ రెడ్డికి పులివెందుల్లో సహకరిస్తాడు? ఎందుకంటే పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డికి తన మనుషులంటే ఇంకెవరూ లేరు, ఎక్సెప్ట్ భాస్కర్ రెడ్డి అండ్ అవినాష్ రెడ్డి. ఇప్పుడు వాళ్లే దూరం అయితే ఇంకా అప్పుడు ఏం చేస్తాడు?
అంటే ఇప్పుడు అవినాష్ రెడ్డి అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మధ్య గ్యాప్ వచ్చేసినట్లయినా, వాళ్ళిద్దరు దూరం అయిపోయినట్లేనా?
కొంత గ్యాప్ అయితే ఉందండి, అంటే 100% వచ్చిందని కాదు, గ్యాప్ అయితే స్టార్ట్ అయింది, వాళ్ళ మధ్య ఉంది. అది పెంచి పోషిస్తారా దాన్ని తగ్గించుకుంటారా అనేది మనకి ఫ్యూచర్ చెప్పాలి. ఇవాళ పరిస్థితి మాత్రం చూసుకుంటే ఈ కార్పొరేటర్ల విషయంలో, ఎందుకంటే అవినాష్ రెడ్డి మాట కూడా వినకుండా వాళ్ళు వెళ్ళిపోయారని మనకు అర్థమవుతుంది. కాబట్టి అవినాష్ రెడ్డికి ఈరోజు అక్కడ బలం లేదు. అంటే తన నియోజకవర్గంలో కడపలో ప్లస్ పులివెందులలో అవినాష్ రెడ్డి మాట చెల్లట్లేదా, భాస్కర్ రెడ్డికి బలం పోయిందా, వీళ్ళ మాట విననప్పుడు వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మాట ఎందుకు వింటారు? జగన్మోహన్ రెడ్డి రేపు పొద్దున్న రేపో మాపో జైలుకి వెళ్ళే మనిషి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాట వింటే కలిసి వచ్చేది ఏంటి అని వాళ్ళు అనుకుంటారుగా.
ఓకే.
అట్లీస్ట్ తెలుగుదేశంతో ఉంటే 5 ఏళ్ళు 4.5 సంవత్సరాలు ఇంకా కళ్ళు మూసుకుని ఉండొచ్చు. మరో టర్మ్ చంద్రబాబే వస్తే గొడవ లేదు వాళ్ళకి. ఇప్పుడు దానికంటే ఇప్పుడు వైసీపీతో కంటిన్యూ అయ్యే కంట జంప్ అయిపోయి తెలుగుదేశంలో ఉంటే అటు పరువు దక్కుతుంది, మరో పక్క పదవి దక్కుతుందని వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి చేతిలో ఇవాళ ఖచ్చితంగా కడప చేయి జారిపోతుంది.
ఓకే. ఇంతకీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి క్రిస్మస్ వేడుకల కోసం పులివెందుల పర్యటనకు వెళ్ళినట్లా, లేదంటే అసలు అక్కడ ప్రజలతో మమేకం అయ్యేందుకు, ఆ నియోజకవర్గ సమస్యలను తెలుసుకునేందుకు జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పులివెందుల పర్యటన చేయబోతున్నారంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ఎవరి సమస్యలు తెలుసుకుని ఏం చేస్తాడండి? తన సమస్యకే దిక్కు లేకుండా ఉన్నాడు. వెళ్తున్నాడు, తన అవసరం కోసం వెళ్తున్నాడు, కార్పొరేటర్లతో మాట్లాడటం కోసం వెళ్తున్నాడు. కార్పొరేటర్లను ఎంతవరకు ఈయన వెనక్కి తీసుకురాగలడు, కార్పొరేటర్లను ఎంతవరకు బుజ్జగించగలడు, కార్పొరేటర్లను ఎంతవరకు నిలుపుకోగలడు, మేయర్ పీఠాన్ని దక్కించుకుంటాడా లేదా అన్న దగ్గరే మొత్తం అంతా ఉంది ఇప్పుడు.
ఓకే.
కాబట్టి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి సక్సెస్ కాలేడని మనకు అనిపిస్తోంది. మనం నీటి సంఘాల ఎన్నికలప్పుడే చెప్పాం, ఈసారి తెలుగుదేశం జెండా రెపరెపలాడుతుంది, మొత్తం కడప కావచ్చు పులివెందుల కావచ్చు అని చెప్పాం. అలాగే జరిగింది. అదేవిధంగా ఇవాళ కడప రెడ్డమ్మతో పెట్టుకున్నాడు. కడప రెడ్డమ్మ అంటే భయపడుతున్నాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాధవీరెడ్డిని చూసి. కాబట్టి ఖచ్చితంగా ఆవిడే విన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఓకే అండి, thank you so much.